మేడం ఉన్నారు మేడం హెచ్ఓడి
నేను చెప్పేదేనండి ఇప్పుడు వన్ అవర్లో రమ్మన్నారు వన్ అవర్లో ఎట్లా వచ్చేస్తుంది అక్కడి నుంచి ఇప్పుడు పద.
సార్ హెచ్ఓడి మేడం నేను కాదు రండి హెచ్ఓడి మేడం కాదు నేను
పాపా రా
హెచ్ఓడి మేడం నేనా?
రా. రా.
పంపించా ఆయన్ని చిత్తూరు చిత్తూరులో మీరు
Madam good evening madam good evening madam నేను స్టేట్ జనరల్ సెక్రటరీ మా మిస్సెస్ ANM Annapurna Annapurna ANM Mettapalem సచివాలయము ఏదో జూమ్ మీటింగ్లో మీరు అర్జెంటుగా రమ్మన్నారంట
ఎవరండి ఓకే అవునండి
అదే ప్లేస్ పోతానే.
రామ్మా రామ్మా నా video వాయిస్ అన్నీ కట్ చేశా నువ్వెవరికి కనపట్టాలా చూసుకో ఒకటి రెండవది ఆ, MLA లోకల్ MLA సారు సార్ దగ్గరికి వెళ్ళి ఒకసారి కలవండి నా చేతిలో లేదు మీ సమస్య అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ మీద అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు తీసేయమన్నారు అది నేను చెయ్యకుండా వెళ్ళి కలవమని చెప్తున్నా
ఎవరిని మేడం
పులివర్తి నాని గారినండి
దీనికి దానికి సంబంధం ఏంది మేడం
ఆయన అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ మీద ఏమని కుప్పంకి ఏమన్నారండి నన్ను సో నేను వెయ్యలేదు నేను వెయ్యలేదు ట్రాన్స్ఫర్స్ ఈమె పేరు రాగానే నాకు గుర్తుకొచ్చింది అందుకని రా అమ్మా పిలిచి అదేమో నాకు తెలియదు నాకు నిన్న చెప్పారండి నిన్న చెప్పారు ఇప్పుడు కూడా కౌన్సిలింగ్ బిగిన్ అవ్వంగానే కూడా చెప్పారు అది అందుకని సి- మీరు వెళ్ళి ఒకసారి కలవండి అమ్మా
ఓకే ఆ. అచ్చా అది ఇన్సిడెంట్ ఆల్రెడీ అయిపోయింది మేడం ఆ ఇన్సిడెంట్ ఆల్రెడీ అయిపోయింది అచ్చా ఆ. ఆ.
అదే నువ్వు వైసీపీ కదా అందుకని
సరే కలెక్టర్ గారిని కలుద్దాం రండి
సరే madam
thank you madam thank you
అలాగేనండి
okay
okay madam.
అలాగే.
collector sir వైసీపీ అని అందుకే వాళ్ళు మీటింగ్.